ఈ రాజ్యం నీకు సమానత్వం ఇచ్చింది, ఈ రాజ్యం నీకు విద్యనిచ్చింది, ఈ రాజ్యం నిన్ను డాక్టర్ని చేసింది, ఈ రాజ్యం నిన్ను న్యాయస్థానానికి తీసుకుపోయింది, ఈ రాజ్యం నిన్ను ఒక ఉద్యోగస్తుని చేసింది, ఈ రాజ్యం నిన్ను బ్యూరోక్రాట్ని చేసింది. ఈ రాజ్యము నీకు ఒక ఆత్మగౌరవం ఇచ్చి డిగ్నిటీగా నిలబడగలిగేటటువంటి, ఏ మనిషి అయినా ఈ దేశం లోపల సమానమే అని చెప్పగలిగినటువంటి రాజ్యాంగం. చాలామంది దళిత మార్క్సిస్టులు కనపడుతూ ఉంటారు, యూట్యూబ్లో పెద్ద ఎత్తున రాస్తుంటారు కాన్స్టిట్యూషన్ మీద. I didn't see any difference in between the right wing forces and the left wing forces when criticising Ambedkar. ఈ అంబేద్కర్ చేయబట్టే కదా ఇట్లాంటి దరిద్రం అంతా చుట్టుకున్నది ఈ దేశానికి అని ఈ ఒక్క మాట యువతల నుంచి, యువతల నుంచి, కమ్యూనిస్టుల నుంచి, మతోన్మాదుల నుంచి, రైట్ వింగ్ ఫోర్సెస్ నుంచి కూడా వస్తూ ఉన్నారు. So what he gave you, నీకు ఆయన ఇచ్చినటువంటిది ఏంటిది? ఎందుకు మనం ఇప్పుడు రాజ్యాంగాన్ని కాపాడాలి? రాహుల్ గాంధీకి అవసరం ఎందుకు వచ్చింది? You see, whether you feel or not, అంటే నువ్వు అనుకుంటున్నావో లేదో రాజ్యాంగాన్ని ఇప్పుడు మనం ఎమర్జెన్సీగా కాపాడుకోవాలి అని ఇప్పుడు మీరు అనుకుంటున్నారో లేదో. ఓ హాస్పిటల్లో జ్వరం వచ్చిందని ఒకడు దవాఖానకు వచ్చాడు, ఇంకోడు కాలుకు దెబ్బ తాపింది, యాక్సిడెంట్ అయింది రోడ్డు మీద అని ఇంకోడు వచ్చాడు, ఇంకోడు హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పి దవాఖానకు వచ్చారు. మీరు డాక్టర్, ఎవడికి ట్రీట్మెంట్ చేయాలి? ఎందుకు? వాడు ఫస్ట్ వచ్చిండు, గంట అయింది, ఆడు వచ్చాడు కూర్చొని. నేను మా ఆవిడతోటి ముచ్చట పెట్టుకుంటా, టీవీ చూసుకుంటా, కాఫీ తాక్కుంటా కిందికి దిగేసరికి మిగతా రెండు పేషెంట్లు కూడా వచ్చారు. మరి ఆడు ముందు టోకెన్ తీసుకున్నాడు కదా. If you feel that you are being Ambedkarite, ఇప్పుడు మీ ఫస్ట్ ప్రయారిటీ ఏంటిది? ఇప్పుడు తక్షణం ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు మనం చేయాల్సిన పని ఏంది?
Constitution has to be saved. Rule of law. We have to follow rule of law. Overall philosophy we have to follow.
ఎట్లా ఎట్లా చేద్దాం? ప్రొటెక్ట్ చేయాలి అనేది అందరికీ కామనే ఉంది. ఎట్లా ప్రొటెక్ట్ చేద్దాం?
Awareness among the people.
అంబేద్కర్ ఇన్ పార్లమెంట్కి పంపుతారు.
ఆల్రెడీ ఉన్నారు ఆడ, ఆల్రెడీ ఆడ చాలామంది ఉన్నారు పార్లమెంట్లో.
నిజాయితీ ఉండాలి. ప్రతి ఒక్కరిలో నిజాయితీ ఉండాలి.
మనం ఎన్నుకున్న తర్వాత ఆడ నిజాయితీగా ఉండట్లేదు. ఎన్నుకునేదాకా బాగానే ఉన్నది. ఈ అంబేద్కరిజం, ఈ రాజకీయాలన్నీ అప్రెంటిస్షిప్ టైప్. ఈడ వచ్చి మొత్తం అప్రెంటిస్షిప్ చేసి ఈడ ట్రైనింగ్ సర్టిఫికేట్ తీసుకొని తర్వాత పోయి అలా జాయిన్ అవుతాడు కంపెనీలో. కంపెనీలు రెడీగా ఉన్నాయి, టీడీపీ, వైఎస్ఆర్సీపీ, టీఆర్ఎస్, బీజేపీ కంపెనీలు అన్నీ రెడీగా ఉంటాయి. మనమేమో అప్రెంటిస్షిప్ ఇస్తుంటాము, ఆడు పోయేమో అందులో జాయిన్ అవుతూ ఉంటాడు.
మనమే ఒక రాజ్యం. నిర్మూలన, కుల నిర్మూలన.
So here my point to tell you that where is actually the power is. The entire Ambedkar writings if you read, entire Ambedkar writings if you read, the power is not with the wealth. డబ్బు శక్తి కాదు. మనం చాలాసార్లు మిస్అండర్స్టాండ్ చేసుకుంటాం. ఏమన్నా ఏ డబ్బులుంటే కొండ మీద కోతినైనా దింపొచ్చు అని అంటావు. నీకు అది వెల్తిగా ఉంది కాబట్టి నువ్వు అది కావాలి అని అనుకుంటున్నావు. అంబేద్కర్ ఏమంటాడనంటే power is not existed in money economy. అది కాదు, డబ్బు కాదు, ఆర్థికం అనేటటువంటి దాంట్లో శక్తి లేదు. అప్పుడప్పుడు అక్కడక్కడ మొత్తం భారతదేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఎక్కడో ఒక దగ్గర ఎప్పుడో ఒకసారి అది శక్తిలాగా కనిపిస్తే కనిపించి ఉండవచ్చు, కానీ it is not power అని అన్నాడు. రెండవది ఏమన్నాడు అని అంటే ఆయన పాలిటిక్స్ are not powerful అని అన్నాడు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, నేను మీకు ఆల్రెడీ చెప్పిన. బుద్ధుడు ఉన్న పొలిటికల్ పవర్ని తీసి అవతలు తీసేసి బిచ్చ పాత్ర పట్టుకున్నాడు. అంటే భిక్ష పాత్రలు ఉందా పవరు? మరి ఎందుకు తీసేసిండు? మనం అందరం బుద్ధుని బొమ్మ పెట్టుకుంటున్నాం కదా, మనమేమో రాజకీయ అధికారం కావాలి, పార్లమెంట్ కాడికి అంబేద్కర్ ఏలు చూపెట్టిండని గ్రాఫిక్ల బొమ్మలు వేసేసి ఈ ఏలు అటే ఉండేటట్టుగా పెడుతున్నాం, right? But he had already the power. అది తీసి అవతలు తీసేసేసి బిచ్చపాత్ర పట్టుకొని బట్టలు లేకుండా ఉత్తగానే సామాన్యమైనటువంటి బట్టలు వేసుకొని తిరిగిండు. Now coming to the Mahatma Jyotirao Phule. At the time there was an organization which is called Indian National Congress. Indian National Congress అనే సంస్థ ఏర్పడింది. తిలక్ లాంటి ఒక కరుడుగట్టిన మత ఉన్మాది, బ్రాహ్మణోన్మాది, సమానత్వానికి మానవత్వాన్ని బొందబెట్టడం కొరకు తన జీవిత పర్యంతము కృషి చేసినటువంటి తిలకు, పూలే ఇద్దరు ఒకే నేల మీద గడిపారు జీవితం.
రైట్? ఈ మహాత్మా జ్యోతిరావు పూలే కాంగ్రెస్ అనేటటువంటి సంస్థ లోపల మీరెవ్వరు జైన్ కావద్దు, ఎందుకు అని అంటే కాంగ్రెస్ అనేటటువంటిది అది బ్రాహ్మణుల సంస్థ. వాడు మనకు స్వాతంత్రం కావాలనే పేరుతోటి ఈ బ్రాహ్మణులంతా ఇంగ్లాండ్ పోతారు, జర్మనీ పోతారు, అమెరికా పోతారు, బాగా చదువుకుంటారు, ఆ తర్వాత ఇండియాకు వస్తారు, రాజకీయ పదవులు తీసుకుంటారు, కంపెనీలు పెడతారు, ఇది చేస్తాడు అది చేస్తాడు. వాడు మనకేమో ముచ్చట మొత్తం స్వాతంత్రం అని చెప్తాడు, వాని స్వాతంత్రం వాడు చూసుకుంటాడు, మనల్ని మాత్రం బానిసత్వంలో ఉంచుతాడు అని. He said that Britishers must be rule the coming 500 years to this India. రాబోయే 500 సంవత్సరాలు ఈ భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు మాత్రమే పరిపాలించాలే, వాళ్ళు ఇక్కడ నుంచి పోవద్దు అన్నాడు. ఇప్పటికి కూడా మన మైండ్లో ఒక నోషన్ ఉంది, అంబేద్కరు స్వాతంత్ర పోరాటంలో లేడట కదా అంటే ఇది ఏదో ఇక అసలు ఈ భూమి మీదనే చాలా గొప్పదైన పని అంబేద్కర్ చేయలేదు అని అంటే మనం అంబేద్కర్ని గొప్పోడు అని ఎందుకు అనుకోవాలి? స్వాతంత్ర పోరాటంలో చేయలేదట కదా అంబేద్కరు. పూలే స్వాతంత్ర పోరాటంలో చేయలేదట కదా తిలకులాగా, గోఖలేలాగా. ఇప్పుడు ఈ నాగార్జున యూనివర్సిటీలనో, ఆంధ్ర యూనివర్సిటీలనో, ఉస్మానియా యూనివర్సిటీలనో చదువుకున్నటువంటి దళితులు లాంటోడు కాదు పూలే. పూలే ఏ యూనివర్సిటీకి పోలేదు, but he had the consciousness that ఏ సంస్థ నాది, ఏ సంస్థ ఇతరులది, ఏ సంస్థ ఎవడి ప్రయోజనం కోసం పనిచేస్తుంది, దేనికి నేను ఎరువుగా మారాలే, దేనికి నేను విషంగా మారాలనే బుద్ధి జ్ఞానం ఉండబడినటువంటి వాడు Phule. I will give you, he told that ఈ కాంగ్రెస్ అనేటటువంటిది ఏం చేస్తుంది అని అంటే 3000 సంవత్సరాల నుంచి మనం బానిసత్వంలో బతికినాము, బ్రిటిష్ వాడిని చూపెట్టి మళ్ళొక 3000 సంవత్సరాలు వాడు మనల్ని బానిసత్వంలో ఉంచటం కోసం మీరు స్వతంత్ర పోరాటంలోకి రారి రారి అని అంటుండు అని.